ఎంఎస్ఆర్ డిగ్రీ కళాశాల కరెస్పాండెంట్ మరియు తెలుగుదేశం పార్టీ కావలి నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు, అందరికీ సుపరిచితులు శ్రీ గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఇలాగే నవ్వుతూ నిండు నూరేళ్లు పుట్టినరోజులు జరుపుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ CMD news team, Kavali, Nellore జిల్లా.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. మనం చూసుకున్నట్లయితే నేటి యువతరం అనేది ఎటు వెళ్తుందో అయితే మనకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు చూసుకున్నట్లయితే గంజాయి కానివ్వండి, మందు కానివ్వండి, ఈ రెండిటికి అలవాటు పడిన వాళ్ళు వాళ్ళ జీవితాలు నాశనం కాకుండా అయితే మానకనే మానం. మనం ఇప్పుడు రీసెంట్గా జరిగిన కొన్ని విషయాలు చూసుకుంటే కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే మద్యం వల్ల కానీ గంజాయి వల్ల కానీ వాళ్ళ జీవితాలను ఏ విధంగా నాశనం చేసుకున్నారు, అదేవిధంగా వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోవడమే కాకుండా యువతల వాళ్ళ జీవితాలను కూడా ఏ విధంగా నాశనం చేస్తున్నారు, ఎన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఎన్ని దారుణమైన ఘటనలు జరుగుతున్నాయని కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే మనం రీసెంట్గా చూసుకున్నట్లయితే సోమవారం ఏమి లేదు అంటే ఒక బైక్ ఇంకొక బైక్ని లైట్గా తాకింది అనే ఒక చిన్న కారణంతో గట్టిగా 15-16 ఏళ్ళు కూడా లేని చిన్న పిల్లలు, వాళ్ళు వయసుకి చిన్న పిల్లలని మనం చెప్పుకోవచ్చు, కానీ వాళ్ళు చేసే ప్రవర్తన అనేది ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణాతి దారుణంగా ఉందని మనం చెప్పుకోవాలి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎవరిని పడితే వాళ్ళని దుర్భాషలాడడం, వాళ్ళ పైకి వెళ్ళి కొట్టేయడం, చొక్కాలు చించుకొని ఒక పిచ్చి వాళ్ళలాగా ప్రవర్తించడం, ఏంటి ఇవన్నీ? ఆ సిచ్యువేషన్లో ఎవరైనా ఉన్నా కానీ రాళ్ళు తీసుకొని కొడితే ఏంటి పరిస్థితి? ఆ గంజాయి మత్తులో, ఆ మందు మత్తులో ఆడపిల్లని అఘాయిత్యం చేస్తే ఏంటి పరిస్థితి? అడ్డు తీయడానికి వెళ్ళిన వాళ్ళని కూడా దుర్భాషలాడుతూ వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. పొరపాటున ఏదైనా మర్డర్ చేసేస్తే ఏంటి పరిస్థితి? ఇవన్నీ ఎవరు ఆలోచించాలి? ఎవరు దీని మీద చర్య తీసుకోవాలి? మనం చూసుకున్నట్లయితే గత కొన్నేళ్లుగా కావలిలో అయితే గంజాయి అనేది ఎక్కువగా పేటరేగిపోయింది. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కావలిలో దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గెలిచిన తర్వాత చాలా వరకు తగ్గిందనే మనం చెప్పుకోవచ్చు. గంజాయి అమ్మకాలు అనేవి ఎక్కడికెక్కడ గుట్టుగా జరుగుతున్నాయా అన్న అనుమానాలు కూడా ప్రజల్లో ఇప్పుడు రేకెత్తించక మానవు. దీని మీద చర్యలు తీసుకోవాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ గంజాయిని ఎక్కడెక్కడ సాగు చేస్తున్నారు, ఎక్కడెక్కడ అమ్మకాలు జరుగుతున్నాయి, అదేవిధంగా చిన్న పిల్లలకి ఎంతో మంది మద్యాన్ని కూడా అమ్ముతూ ఉన్నారు. వాళ్ళ వయసును కూడా దృష్టిలో ఉంచుకోవడం లేదు. మనం రీసెంట్గా కూడా చూసుకున్నట్లయితే ఎంతో మంది ఆడపిల్లల మీద కూడా అఘాయిత్యాలు జరిగిన దారుణాలు, దారుణాతి దారుణాలనే మనం చెప్పుకోవచ్చు. చిన్న చిన్న పిల్లల మీద కూడా అఘాయిత్యాలు చేసే పరిస్థితి అనేది ఇప్పుడు నెలకొని ఉంది. అయితే ఈ అఘాయిత్యాలన్నిటి కూడా ఈ గంజాయి మందు మత్తులోనే జరుగుతున్నాయా? ఖచ్చితంగా జరుగుతున్నాయనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ గంజాయి తాగిన మత్తులో కానీ మద్యం తాగిన మత్తులో కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాదు. ఒక మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారనే మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు కనుక మీరు పక్కన స్క్రీన్లో చూస్తున్నట్టయితే వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేది మీరు చూడొచ్చు. ఇక్కడ కనుక ఒకసారి చూసినట్లయితే మీరు చొక్కాలు చించేసుకొని ఎవరిని పడితే వాళ్ళని ఎట్లా పడితే అట్లా కొట్టేస్తా ఉన్నారు. దీనంతటి మీద సమగ్ర విచారణ జరిపి వాళ్ళని కానీ పట్టుకొని తీగ లాగితే డొంక లాగిన కథనంగా ఎక్కడెక్కడ గంజాయి అమ్ముతున్నారన్న విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం ఉందని చెప్పి ప్రజలు కూడా ఎంతో మంది అనుకుంటూ ఉన్నారు. సో ఈ విషయాన్ని అంతటి కూడా సమగ్రంగా విచారణ చేపట్టి ఇలాంటి చర్యలు ఇంకెక్కడా కూడా జరగకుండా చూడాలని మా CMD news బృందం నుంచి అయితే మేము కోరుకుంటూ ఉన్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.